అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మేము ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాలేదు, కానీ ప్రజల తీర్పుని గౌరవిస్తూ ఇంకా ముందు ముందు ఇంకా భవిష్యత్తులో కష్టపడి పనిచేసి మా మున్సిపాలిటీ రెండు కూడా చక్కదిద్దుకుంటాం. ముఖ్యంగా కౌన్సిలర్లు గెలిచిన కోరుట్లలో, అదేవిధంగా మెట్పల్లి పట్టణంలో కౌన్సిలర్లు గెలిచిన వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఓడిపోయిన వారు ఏమీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రెండు మెట్పల్లి, కోరుట్ల కౌన్సిలర్లు కూడా ఇప్పుడు కేవలం దయచేసి నా రిక్వెస్ట్, అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయండి. రెండు మున్సిపాలిటీలు గత రెండున్నర సంవత్సరాలు కొద్దిగా వెనుకబడి ఉన్నాయి. మీ అందరికీ నా రిక్వెస్ట్, దయచేసి అందరూ కలిసికట్టుగా ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయాలకు దూరంగా, రాజకీయ భేదాలు లేకుండా, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి మన మెట్పల్లి, మన కోరుట్ల అభివృద్ధి చేసుకొని రెండింటిని కూడా బ్రహ్మాండమైన మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దాలని చెప్పేసి అందరు కౌన్సిల్ గెలిచిన వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడు వచ్చే కొన్ని సంవత్సరాలు కూడా మీరే మున్సిపాలిటీ మీ చేతిలో ఉంటుంది అందరికీ. దయచేసి దాన్ని సద్వినియోగం చేసుకోండి. కావాల్సిన ఆఖరికి అభివృద్ధి, ప్రజల సంక్షేమం. దయచేసి రెండు మున్సిపాలిటీని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకుందాము. ఎలక్షన్లు అయిపోయినాయి ఇప్పుడు ఆల్రెడీ. సో ఇప్పటి నుంచి అయితే కనీసం ఇప్పటి నుంచి మళ్ళీ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేద్దామని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొద్దిగా నిరుత్సాహం, కొద్దిగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే నా రాజకీయ స్టైల్కి కంప్లీట్లీ భిన్నంగా రిజల్ట్ వచ్చింది. కంప్లీట్ కన్ఫ్యూజన్లో ఉంది రిజల్ట్. కానీ ఎప్పుడైనా జో జీతా వహీ సికందర్, ప్రజలే న్యాయ న్యాయ నిర్ణేతలు ఎట్లాగో. సో వేచి చూద్దాం ఈ వచ్చే కొన్ని రోజుల్లో కూడా ఏం జరుగుతుందో అని చెప్పేసి. మళ్ళీ ఒకసారి ప్రజలకు, మా ప్రెస్ మిత్రులకు సపోర్ట్ చేసిన, ముఖ్యంగా గ్రామాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ సైనికులకి, యువకులకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో రెండు మున్సిపాలిటీల్లో కూడా కష్టపడి రెండు మున్సిపాలిటీని అందరి కౌన్సిల్ని కలుపుకొని అభివృద్ధి పదాలు తీసుకెళ్ళడానికి నా ప్రయత్నం కొనసాగుద్ది.
సార్, ఓటమికి గల కారణాలు ఏమన్నా?
Thank you thank you.
ఈ చైర్మన్
ప్రయత్నంలో ఉన్నాము ఇప్పుడు ప్రస్తుతానికైతే. మేము కూడా ప్రయత్నంలో ఉన్నాము చైర్మన్ సీట్ కోసము. నా నమ్మకం ఏంటంటే బీఆర్ఎస్ చైర్మన్ అయితే అభివృద్ధి బాగా తొందరగా మంచి జరుగుతుందని చెప్పి నమ్మకం నాకు.
ఏ విధంగా
కానీ నాకు ఈ ఈ రాజకీయాలు నాకు కష్ట కష్టమైన పరిస్థితి.
ఏ విధంగా
కొద్ది సమాచారం ఏమొచ్చిందంటే చాలామంది ఇండిపెండెంట్లకు కూడా బీఆర్ఎస్ అయితే బాగుండు అన్న ఆలోచన ఉందని చెప్పి మాకు సమాచారం వచ్చింది. అంటే నిజంగా నేను డైరెక్ట్గా ఎవరితో మాట్లాడలేదు ఇప్పటివరకు. వచ్చిన సమాచారం ప్రకారం అందరు కూడా బీఆర్ఎస్ ఇండిపెండెంట్ కూడా బీఆర్ఎస్ ఉంటే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నారు.
వాళ్ళు ఆల్రెడీ ముగ్గురు క్యాపిటల్నే ఉన్నారు కదా సార్ కాంగ్రెస్.
అంటే నేను డైరెక్ట్గా మాట్లాడడం కూడా నాకు కష్టం. నాకు నా నేను చెప్పిన ఫస్టే చెప్పిన నా రాజకీయాలకు భిన్నంగా ఉంది ఇది.
కొత్త రా- కొత్త రాజకీయ లేని వాళ్ళని తీసుకొచ్చడం వల్ల కొద్దిగా ఏమైనా ఎఫెక్ట్ జరిగిందంటారా?
ఈ ఏదో రావా నేను అట్లేం అనుకోవట్లేదు. ఎందుకంటే నేను పూర్తిగా నమ్ముతా ఉన్నాను, కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా కొంతమందిని ఆదరించింది ప్రజలు, కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా ప్రజలు ఆదరించినారు, డౌట్ లేదన్నా. కానీ అదే అంటే ఇక లోకల్గా ఎట్లా ఇష్యూస్ ఉంటాయో నాకు ప్రాబ్లీ నాకు కూడా సరిగ్గా అర్థం కాలేదేమో. నా వైపు నుండి కూడా ఇంకా లోకల్లో ఏం ఇష్యూస్ పికప్ చేసుకుంటే ఎట్లా ఉంటుందో అని చెప్పేసి నాకు కూడా అర్థం కాలేదు. నేను దేని వంద శాతం నేను బ్లేమ్ అయితే చేయకూడదు, అది మాత్రం అది మనం మన మనలో ఉన్న లోపల మనం సరి చేసుకోవాలి. కానీ ముందులో బ్లేమ్ చేసుకున్నాను చేయడం మాత్రం తప్పవుతుంది ఎప్పుడు కూడా. సో మనలో మళ్ళీ ఏమైనా తప్పులు ఉంటే మనం కరెక్షన్ చేసుకోవాలి తప్ప ఎవరిని అయితే నాకు తెలిసి ప్రజలు సామాన్యం కూడా ఎన్నుకున్నారు. సరే, ఒకటి బాధాకరం ఏంటంటే ఎక్కువ మంది డబ్బులు గెలిచినారు, అది వేరే విషయం. కానీ ఇది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇద్దరు కూడా మా నిజం చెప్తానన్నా చాలా షాకింగ్ షాకింగ్గా ఉంది. సో చూద్దాం వచ్చే రెండు రోజులు ఎట్లా ఎట్లా అని చెప్పేసి అందరితో మాట్లాడుతూ ఉన్నాము. అయితే మా వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు. సో ఒకసారి మాట్లాడి
అంటే బయట ఒక.
భవిష్యత్తులో నేను చేసినాను కూడా నాకు తెలిసి ఎవరు చేయకూడదు, ఎందుకంటే విప్ యాక్ట్లో వస్తుంది. విప్ ఇచ్చినాం ఆల్రెడీ. విప్ ఇచ్చిన తర్వాత ఎవరు కూడా చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా విప్ కంటే ముఖ్యంగా మా ఎందుకంటే అలాంటి వాళ్ళని సరే పార్టీలు మారకూడదన్న బ్యాచ్తోనే కాన్సెప్ట్తోనే వచ్చినాం మేము. సో చాలా వాళ్ళ మీద నమ్మకం ఉంది నాకు. చాలా వరకు ఎవరు కూడా పార్టీ విప్ అగేన్స్ట్ పోరని నాకు పూర్తి నమ్మకం ఉంది.
అధికార పార్టీ గెలుచుకుంది కదా, అంటే మీరు ముందు ఊహించారా అసలు? అంటే అంటే?
నిజంగా చెప్తా ఉన్నాను అసలు అంటే నాకు తెలిసి మీరు కూడా చాలా మంది ఇక్కడ సర్వే చాలా మంది నాకు చెప్పినారు ఇన్ఫర్మేషన్. ఊహకు అందలేదు, అసలు ఊహకు అందలే. చాలా మంది ఎలక్షన్లు కొట్లాడినారు, అదే అత్యస్వల్ప మార్జిన్లతో గెలిచినారు. సో ప్రాబ్లీ అందుకొరకే ఎవరికి ఇది అందలేదు ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అంత చిన్న చిన్న మెజారిటీ చూస్తున్నారు, చాలా చిన్న తక్కువ మెజారిటీలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే సర్వేలో కానీ ఎవరు చేసే సర్వేలో కానీ అది ఎవరికి అందలేదు అసలు, దగ్గర కూడా ఊహ దగ్గర కూడా లేకుండా. ఎందుకంటే మా ప్రకారం వాళ్ళకి యాక్చువల్లీ మూడు నుంచి నాలుగు కూడా లేకు మూడు నుంచి నాలుగు సీట్లు కూడా లేకుండా యాక్చువల్లీ.
అంటే ప్రజలు అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అన్న.
ప్రాబబ్లీ ప్రజలు ఏం కోరుకుంటున్నారో మనకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రజలు మార్పు కూడా ఫుల్ కోరుకుంటున్నారు. అంటే ఒకటి మాత్రం షూర్, ఇప్పుడు మనకు వచ్చిన రిజల్ట్ ప్రకారం చూస్తే ప్రజలు ఏం కోరుకుంటున్నారో కన్ఫర్మ్గా కూడా లేదు రిపోర్ట్. ఎందుకంటే కేవలం ఇప్పుడు వాళ్ళకు కూడా కొద్దిగా ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళు కూడా దగ్గర కూడా లేరు వాళ్ళు.
ఎందుకు సార్ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ
ఓటర్ పర్సంటేజ్ మీరు చూస్తే చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ ఓటర్ పర్సంటేజ్ ఓటర్ పర్సంటేజ్ చాలా తక్కువ.
బీజేపీ
అట్లే చూడండి మరి పక్కన మన మొన్న మీరు అందరూ గమనిస్తే గ్రామాల్లో రెండు మూడు కూడా రాలేదు.
రాలి.
గ్రామాల్లో చూస్తే రెండు మూడు కూడా రాలేదు. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ పాయింట్ పర్సంటేజ్లో ఉన్నారు గ్రామాల్లో చూస్తే. ఇక్కడే కాదు, ఇక్కడ కూడా భయంకరంగా ఉండింది. ఆన్ ఆల్ ఓవర్ స్టేట్లో కూడా అసలు వాళ్ళు కనీసం వన్ పర్సెంట్ సీట్లు కూడా రాలేదు గ్రామాల్లో. మనకు అప్పుడు బీఆర్ఎస్కి ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి గ్రామాలు. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ టౌన్స్లో కూడా ఇప్పుడు నేను చూస్తే మీరు బీఆర్ఎస్కి మళ్ళీ థర్టీ పర్సెంట్ వచ్చినాయి. వాళ్ళకి కేవలం eight to ten percent ten percent కూడా around eight to ten percent బీజేపీకి వచ్చినాయి. సో ఒకటైతే గ్యారంటీ ఏంటంటే కేవలం మీ అందరికీ తెలుసు కాంగ్రెస్కి ఇవాళ పోయినసారి మన మనం కౌన్సిల్ గెలిచినప్పుడు మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ గెలిచినాం మున్సిపాలిటీలో, తొంభై ఐదు శాతం గెలిచినాం. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఒక రెండు శాతము బీజేపీ నడిచింది. ఈసారి ఇన్ఫ్యాక్ట్ బీజేపీ వాళ్ళు పోయినసారి కంటే తక్కువ వచ్చిన సీటు వాళ్ళు టోటల్లో చూస్తే. సరే మన దగ్గర కొద్దిగా ఎక్కువ పెరిగింది నెంబర్, కానీ ఆన్ the whole total చూస్తే బీజేపీలో తక్కువైనాయి పోయినసారి కంటే కూడా. వాళ్ళకి ఒక కార్పొరేషన్లో రెండు సీట్లు వచ్చిన, డివిజన్లో వచ్చిన తప్ప మిగతా మున్సిపాలిటీలో నలభై ఆరు మున్సిపాలిటీలలో జీరో సున్నా నలభై ఆరు మున్సిపాలిటీలు. సో కొన్ని చోట్ల లోకల్ పరిస్థితుల్లో కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ అన్ని అత్య స్వల్ప ఓట్లతోని వంద శాతం మీరు చెప్పినట్టు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. కానీ ఓన్లీ బీఆర్ఎస్ కావాలని మాత్రం కోరుకుంటున్నారు, అది మాత్రం డౌట్ లేదు. మనకి ఇప్పటికి కూడా ఓట్ పర్సంటేజ్ చూస్తే మంచిగా వచ్చింది మనకి. అక్కడ కోరుట్లలో ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఇక్కడ కూడా ఆరు సీట్లు వచ్చినాయి. చాలామంది స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. సో వందకు వంద శాతం చాలామంది అదే మీరు అన్నట్టు ఎవరికి రీజన్ ఇవ్వకూడదు, సింపతిలు అవన్నీ సరే అవన్నీ పని పనిచేస్తూ ఉంటాయి. కానీ వందకు వంద శాతం నాకు తెలిసైతే ఒక ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ మంచి చేసినది. ఎందుకంటే అధికార పార్టీకి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ప్రతిపక్షంగా రెండు, ఇన్ఫ్యాక్ట్ మీరు చూస్తే నిజానికి రెండు అధికార పార్టీలు, బీజేపీ అధికార పార్టీ, కాంగ్రెస్ అధికార పార్టీ. ఇక్కడ
నియోజకవర్గంలో మీదే అధికార పార్టీ కదా సార్? వస్తే మీదే అధికార పార్టీ కదా
నియోజకవర్గంలో అధికార పార్టీ కాదు, లే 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 అధికార పార్టీ అంటే అధికారం ఉన్నోళ్ళు. మేము అధికారం
సార్? ఇక్కడ ఈ ఈ నియోజకవర్గ స్థాయికి వస్తే మీరే అధికారంలో ఉన్నారు అదే.
నేను ఎమ్మె ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే కానీ రెండు అధికార పార్టీల మీద పోరాడినాం అని చెప్పేసి మాకు అయినా కూడా బాగా వచ్చింది.
అంటే ఉమ్మడి కరీం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మిగతా సెంటర్లతో పాటు మన కోరుట్లలో మాత్రం కోరుట్ల నియోజకవర్గంలో అత్యధికంగా బీఆర్ఎస్ పార్టీ సీట్లు గెలిచింది. అంటే దాన్ని మీద మీరు కొద్దిగా అంటే మీరు దాన్ని విశ్లేషించుకుని.
అంటే ఇప్పుడు అదే తప్పకుండా అందుకొరకు చెప్తాను, ఇంకా ఇంకా ఎక్కువ గెలవాల్సింది. నాకంటే మా మినిమం కోరుట్లలో ఒకటి తొమ్మిది సీట్ల ఓట్లతో, ఒకటేమో ఇరవై ఓట్లతో అట్లా మేము మేము మినిమం ఎక్స్పెక్ట్ చేసింది కోరుట్లలో కూడా మినిమం అనుకున్నాను నేను పన్నెండు నుంచి పద్నాలుగు అనుకున్నాను. ఓట్ పర్సంటేజ్ బాగానే ఉంది, కానీ జరిగింది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి మనం. ఎండ్ ఆఫ్ the day మున్సిపాలిటీలో అట్లా లోకల్ ఎలక్షన్లో క్లోజ్ ఎలక్షన్స్ ఉంటాయి కూడా కాబట్టి యాక్సెప్ట్ చేస్తాను. వంద మా వైపు నుంచి ఉన్న ఏమన్నా తప్పులు ఉంటే తప్పకుండా కరెక్ట్ చేసుకొని మొదలుపోతాం.